అందరూ మాట్లాడిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, మొదలు ఒక కరపత్రం వేద్దాం. ఆ కరపత్రము చాలా స్పష్టంగా అరవింద్ చేసినటువంటి మోసాలన్నీ రాస్తూ ప్రతి గ్రామంలో సంఘాలకు, వీడీస్లకు ఆ రోజు ఉద్యమంలో ఏ రకంగా సంఘాలు పనిచేసినాయో అదే పద్ధతిలో అన్ని సంఘాలకు, వీడీస్లకు అన్నిటి కూడా మనము ఈ కరపత్రం కాన్సెన్స్కి జగిత్యాల పార్లమెంట్ మొత్తం కూడా కాన్సెన్స్ కంటే ఒక బోధనలో కూడా పెట్టచ్చు మనం. బోధను, రూరల్, నిజామాబాద్ అర్బన్ వదిలేస్తే అన్ని నియోజకవర్గాలలో పెద్ద గ్రామాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ గ్రామాలలో చుట్టుపక్కల ఒక రైతులను, కంప్లీట్ రైతులను ఒక ఐదు నుంచి వెయ్యి మంది రైతులను మొబిలైజ్ చేసుకోగలిగి ఒక రైతు సదస్సులాగా పెడితే ఇది చాలా ప్రచారంలోకి వెళ్ళిపోతుంది, మనం అనుకున్న ఫలితం సాధిస్తామనేటువంటి నా అభిప్రాయం. ఇది మీకు అందరికి ఏకీభవిస్తే ఒకసారి ఓకే చెప్పండి, లేకుంటే ఇలా మార్పులు అట్లా కాదు ఇట్లా అంటే చెప్పండి.
తిరిగినట్టు ఇప్పుడు కూడా మన గ్రామాలలో తిరగాల. ఆ రోజు మా ఆసాకొత్తూరు గ్రామంలో రెండు వందల మంది రైతులము ఏజెంట్లు ఏజెంట్లుగా కూర్చొని మా గ్రామంలో చరిత్ర సృష్టించినాం. కాబట్టి రైతులతోని పెట్టుకున్నవాడు ఎవరు కూడా బాగుపడలేదు. ఈ రోజు కూడా ఈ అరవింద్ అరవింద్ కూడా బాగుపడాడు. ఖచ్చితంగా ఆయనని గద్దె దించి మనము పోరాటం చేయవలసిన అవసరం ఉన్నది.
పార్లమెంట్ ఎన్నికలలో మరి కవిత ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి కుమార్తె మనకు సహకరించలేదు, రైతులను నట్టేట ముంచేటువంటి పద్ధతి ధోరణిలో ముందుకు నడుస్తుంది, మనకు మార్పు అనేది అత్యవసరం అని చెప్పి మా రోజు ఉన్నటువంటి ఈ రైతు కమిటీ ఆర్మూర్ ప్రాంతంలో ఉన్నటువంటి ఐక్య కార్యాచరణ, జగిత్యాలకు చెందినటువంటి ఐక్య వేదిక ప్రతి గ్రామ గ్రామంలో ప్రచారం చేస్తూ పాదయాత్రలు చేస్తూ రైతులందరినీ ఒక వేదిక మీదకి తీసుకురావడానికి ముందుండి నడిపించినటువంటి ఈ వేదిక ఈ రోజు కూడా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి రైతన్నకు మీరు కళ్ళు తెరవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వాలు ఎవరైనా మనకు లాభం ఏం జరుగుతుందా అనే దాని మీద మీరు దృష్టి పెట్టాలని మనకు ఆనాటి నుంచి కూడా రైతుకు సంబంధించినటువంటి పసుపుకు, ఈ పసుపు అంటే దేశంలోనే ఒక పెద్ద పంట, చాలా టైం తీసుకునేటువంటి పంట, రిస్క్ అయినటువంటి పంట. ఈ పంటకు పదిహేను వేల ధర వస్తేనే మనకు లాభం జరుగుతుంది. మనకు పసుపు బోర్డు ఉండాలని మనము ఎన్నో రోడ్లను కూడా హైవేల మీద ఒక దిగ్బంధం చేసి పోరాడి మనకు మనకు కావాల్సింది రైతు పసుపు బోర్డు పదిహేను వేల మద్దతు ధర అని మరి ఏదైతే అనుకున్న దాని మీద మనం ముందరికి నడిచామో దానికి కట్టుబడి నడవాలని ఆ రోజు కవిత మనకు సరైనటువంటి విధంగా పనిచేయలేదని మన ఆ రోజు వచ్చినటువంటి ఈనాటి ఎంపీని మనం ఆ రోజు గెలిపించినటువంటి ఈ ప్రాంతంలో మరి ఈ రోజు కూడా పసుపు బోర్డును ఐదు రోజుల్లో కాదు, నువ్వు ఐదు రోజుల్లో తెస్తా అని చెప్పి బాండ్ పేపర్ రాసిచ్చి ఈనాటికి ఐదు సంవత్సరాలు అయింది. ఒక్క రోజుకు ఒక సంవత్సరం గడిచిపోయినా ఈనాటికి కూడా మీకు మనకు పసుపు బోర్డు రాలేదు, పసుపు ఫలానా జాగల మేము ఇంత స్థలం చూపెట్టాం, ఈ రోజు వస్తుందని కనీసం చూపెట్టినటువంటి పాపాన మనం పోలేం. కాబట్టి ఈ ప్రాంత రైతాంగం చైతన్యమైనటువంటిది మీరు మీ ప్రతాపాన్ని చూపేటువంటి టైము ఈ రోజు వచ్చింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి ఏదైతే మనకు సూచన ఉందో, ఒక మనకి ఎలాంటి ఎక్కడ మాట్లాడినా మన మాట నడవదు, ఒక ఓటుతోనే రాజ్యాన్ని దించచ్చు, రాజ్యాన్ని నిలబెట్టచ్చు, ఒక వ్యక్తిని నిలబెట్టచ్చు అనే ఏదైతే సూత్రం ఉందో దాన్ని మీరు పాటించి రేపటి ఎలక్షన్లలో మీ ప్రతాపాన్ని చూపెట్టాల్సిందిగా నేను కోరుతూ, మరి అందరూ కూడా రైతాంగం ఏ పార్టీలున్నా దేంట్లున్నా మనం కష్టపడండి, నోటి కాడికి బుక్ అనేది రాదు. మనకు కావాల్సింది రేటు రావాలా, మనం బతకాలా, మన ప్రజలను కూడా బతికించాల్సినటువంటి పని ఉంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా ఐక్యమై ఈ రైతు చైతన్య కమిటీ, రైతు కమిటీ ఏదైతే ముంగటికి నడిపిస్తుందో మీరు దీంట్లో పాల్గొని మరి అడుగడుగేసి ముందటికి నడవాలని చెప్పేసి ప్రతి వారికి అందరికి కూడా నేను నమస్కరిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు నా యొక్క ధన్యవాదాలు.
ఏ పని చేసినా రైతాంగం కోసం పనిచేయాలి తప్ప రైతుల బలహీనతల్ని ఆసరా చేసుకొని రైతాంగాన్ని చీల్చి ఉద్యమాలను నీరు గారిస్తే ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పక తప్పదనేటటువంటి అంశాన్ని మేము హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు గతంలో మీరు ఇచ్చిన హామీలు ఏ అమలు చేయలేదు కాబట్టి ఇప్పుడు నీకు బుద్ధి చెప్పాలని చెప్పి రైతు జేఏసీ నిర్ణయించింది. అందులో భాగంగానే ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసింది. భవిష్యత్తులో ఈ ఎన్నికల కంటే ముందే నిన్ను ఓడించడం కోసం గ్రామ గ్రామాన కూడా ప్రచారం చేస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
మరి అట్లా ఓడిపోవాలంటే దీని కార్యక్రమం కూడా అవసరమా లేదా? అవసరం. కాబట్టి మనం ఒక నియోజకవర్గంలో ఒకటి రెండు మండలాల కేంద్రాల్లో అయినా పెద్ద గ్రామాల్లో అయినా ఒక సదస్సు జరుపుదామని చెప్పేసి అంటున్నాను. ఏమంటారు మీరంతా? సంతోషమేనా? అట్లాగే ఒక యాభై వేల కరపత్రాలు ఆయన ఏం చెప్పిండు, ఆ జీవో ఏమన్నది, వంద రూపాయల బాండ్ ఏమన్నది, అది స్కానింగ్ చేసి ఒకవైపు, రెండో వైపు మనం రైతులు ఎట్లా నష్టపోతున్నామని చెప్పేసి ఒకవైపు కరపత్రం వేద్దాం అనుకుంటున్నాం. మీరేమంటారు అన్నారు?
అట్లాగే ఒక ప్రచారక వాహనం, ప్రచారక వాహనాన్ని దాని మీద అబద్ధాల అరవిందు, మాట నిలబెట్టుకోలేని అరవిందు ఎంఎస్పి జాబితాలో చేర్పించడంలో వైఫల్యం చెందాడు. అట్లాగే పసుపు బోర్డు ఐదు రోజులు తేలేదు అని చెప్పేసి ఒక బ్యానర్లు రాసి ఒక వాహనాన్ని మొత్తం నియోజకవర్గంలో తింపుదామనే ఆలోచన ఉంది. ఏమంటారు? ఓకేనా అన్నలు? అయితే దయచేసి మీరు ఏమనుకోకపోతే నేను ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మనం ఏ అభ్యర్థి దగ్గర డబ్బులు తీసుకోవద్దు, జీవన్ రెడ్డి దగ్గర కానీ ఇంకోటి కానీ. మనమే ఇక్కడ కూర్చున్న వాళ్ళం, ఏ ప్రాంతంకి వస్తే ఆ ప్రాంతం సాయం చేద్దాం, ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోదామని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇప్పటికే మన మల్లారెడ్డి అన్న వీళ్ళంతా కలిసి ఏదైతే పోటీ చేసిన అభ్యర్థులు కలిసి చందాలు చేసి మా ప్రచారానికి ఇద్దామని చెప్పేసి కూడా నిర్ణయం చేసుకున్నారు. మల్లారెడ్డి అన్న లేవు కొద్దిగా ఈ ముప్కాన్ మల్లారెడ్డి అన్న ఇప్పటికే నిర్ణయం చేశారు. కాబట్టి అట్లా మనం రైతులంగా జమ చేసుకొని, అట్లాగే ఎంపీ క్యాండిడేట్లు దయచేసి ఏమనుకోవద్దన్నలు, లేచి అందరికి ఒకసారి అభివాదం చేద్దాం. ఒకసారి ఎంపీ క్యాండిడేట్లు ఉన్న వాళ్ళు, పోటీ చేసిన వాళ్ళు లేద్దాం, లేవాలి. అన్నా నువ్వు ఉన్నావు ఎదురుగానే, అన్నా రవి ఎంపీగా పోటీ చేసిన వాళ్ళం, అరే సిగ్గెందుకన్నా ఇట్లాంటి కొద్ది ఇట్లాంటి చేద్దాం. అట్లాగే ఇప్పటిదాకా మనం అయితే తీర్మానాలు అనుకున్నామో ఆ తీర్మానం నినాద రూపంలో ఒకసారి గట్టిగా అందాం. ఎలక్ట్రానిక్ మీడియా కూడా అంత తీసుకుంటున్నాయని దయచేసి అందరం చేద్దాం, అభివాదం చేద్దాం మనం అందరం ఇట్లా మంచిది. పసుపు బోర్డు సాధన కోసం చేసిన ఆ హామీ నిలబెట్టుకోలేని అరవిందును పదిహేను వేల రూపాయల మద్దతు ధరతో ఎంఎస్పీ లిస్టులో చేర్పించలేని అబద్ధాల కోరు అరవిందును అరవిందును పసుపు బోర్డు సాధనగా ఐక్యంగా ఉద్యమిద్దాం. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతు జేఏసీ, రైతు జేఏసీ, రైతు జేఏసీ అన్నారు. కమిటీ ఆధ్వర్యంలో రాజకీయాలు, రాజకీయ జెండాలకు అతీతంగా ఏకైక ఎజెండా గత రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో వంద రూపాయల స్టాంప్ పేపర్ మీద రాసిచ్చిన అరవిందు ఏదైతే ఒక అంశం ఉందో ప్రధానమైంది, పదిహేను వేల రూపాయల ధర చొప్పున ఎంఎస్పి జాబితాలో చేర్పించి రైతులను కాపాడుతాను, నేను గెలిచిన ఐదు రోజులకు అని చెప్పాడు, పసుబోర్డు సాధిస్తా అని చెప్పాడు. ఈ రెండు సాధించడంలో వైఫల్యం చెందాడు అరవింద్ అని చెప్పేసి అబద్ధాలు ఆడుతూ ఉన్నాడు. పసుపు బోర్డు బదులు స్పైస్ బోర్డు ఇంకా బాగుందంటున్నాడు. ఆ స్పైస్ బోర్డు కాదు, ఇప్పుడు మళ్ళా పసుపు బోర్డు బాగుందంటున్నాడు. అందుకని అబద్ధాల కోరు ఈ అరవింద్ను ఓడించాలని చెప్పేసి రైతు ఐక్య కార్యాచరణ కమిటీ జగిత్యాల, కోరుట్ల, అట్లాగే ఆర్మూర్, అట్లాగే రూరల్ నియోజకవర్గాల నుంచి వచ్చిన రైతాంగం ఏకగ్రీవంగా తీర్మానించింది. దీనికి సంబంధించి మొదట మండలాల్లో సదస్సులు నిర్వహించాలని, రెండవది ప్రతి గ్రామానికి ఒక ప్రచారక వాహనం ద్వారా ఈయన చేసిన మోసాన్ని కరపత్రాల ద్వారా ప్రచారం చేయాలని, రైతాంగం ఐక్యతను చాటుకోవాలని చెప్పేసి కూడా ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏకగ్రీవంగా తీర్మానం చేసింది. ఈ వెలుగులో ఈ ఐక్య ఉద్యమానికి మరొక్కసారి ప్రాణం పోయాలని, ఐక్య ఉద్యమాన్ని నిర్వహించి మన వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ శక్తులకు పాలు కాకుండా మనం ఒక కాపాడుకోవాలని చెప్పేసి రౌండ్ టేబుల్ సమావేశం తీర్మానించింది. ఈ ఉద్యమ కర్తవ్యాల్ని ముందు తీసుకుపోయేటప్పుడు ప్రతి రైతు జెండాలను వదిలిపెట్టండి, మీ పార్టీలను వదిలిపెట్టండి, రైతు క్షేమం కోసం ఈ ఉద్యమానికి అండదండలు అందించాలని చెప్పేసి కూడా మేము తీర్మానం చేసుకున్నాం.